జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
మనం ధనుర్మాస వ్రతంలో 30వ పాశురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. అంగక్కడై కడైందనై మాధవనై కేశవనై తింగల్ తిరుముగత్తు చేలయార్ சென்றிரங்கி அங்கப்பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமலத்து தண்டரியல் பட்டபிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதுமே தப்பருமே இங்கிப்பறை சுரை பார்த்து ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கன் திருமுகத்து செல்வத் தருமாலா எங்கும் திருவருள் பெற்று இன்புறுலரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం.
ఓడలతో కూడిన క్షీర సముద్రమును మదింపజేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడని పిలువబడే వారిని బ్రహ్మ రుద్రాదులను కూడా తమ తమ పనులు యందు నియమించి వాడునగు వానిని రేపల్లెలో చంద్రబింబము వంటి ముఖములను కలిగి అపూర్వమైన ఆభరణములు దాల్చిన గోపికలను సమీపించి మంగళమును పాడి ఆ పరాను వాయిద్యమును లోకులకు కొరకును భగవద్ వశమును కొరకు తమ కొరకును పొంది ఉన్నారు. ఆ ప్రకారమును లోకమును అంతకును ఆభరణమైన శ్రీవిల్లిపుత్తూరులో అవతరించిన ఎల్లప్పుడూ తామర పూస మాలికలను మెడలో ధరించి శ్రీభట్టనాథులు విష్ణుచిత్తుని పుత్రియగు గోదాదేవి ద్రవిడ భాషలో 30 పాసురములను మాలికలను సంతరించినది. ఈ 30 పాసురములను క్రమముగా తప్పకుండా చదువువారు గోపికలు శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలము గోదాదేవి వ్రతమును ఆచరించిన పొందిన ఫలము కూడా పొందుదురని కేవలం చదువుట చేతనే తామర పువ్వు రేకులు వంటి కనులు కలవాడు, ఎత్తైన భుజ శిరస్సులు కలవాడు లక్ష్మీభర్తకు నాలుగు భుజములు కల శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడై సర్వత్రా సర్వదా ఆనందము ప్రసాదించును.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.